Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
గౌరవనీయులైన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు MLA గారికి మా ఖాజా అన్న తరపు నుంచి మసీదుకి ఖాదర్బాద్ వాలిహిన్ అహ్లే హదీస్ వాలిహిన్ మసీదు 33 kV voltage current పైన వైర్లు అడ్డం ఉండటం వలన మేము ఏ కార్యక్రమం చేయలేకపోవచ్చు. కట్టడం నిలిపివేసినాము. రేకులు వేసుకుని అది జరుపుతూ ఉంటే మా ఖజానా దగ్గరికి వస్తే ఆయన చూపినాడు, MLA గారికి చూపిన MLA గారు వచ్చి చూసి ఆయన ఒప్పుకొని ఆయన 4,15,000 ఆయన ఇచ్చినారు. బాకీ 2,75,000 మేము వేసుకుని మన ఖాజా అన్న 25,000 వేసుకుని 7,18,000 మొత్తం డీడీ కరెంటు వారికి అప్పచెప్పినాము. అందుకు కృతజ్ఞతలు MLA గారికి, మా ఖాజా అన్న గారికి, అందరికీ మా తరపునొచ్చి కృతజ్ఞతలు చెప్పి సలాములు చెప్తున్నాము. అల్లా సుబ్హానతల ఇహ పరలోకంలో దానికి ఫలం అందించుగాక. సుబ్హాన్ ఆమీన్.
అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు పట్టణ ముస్లిం సోదరులకు రంజాన్ మాసం శుభాకాంక్షలు. ఈరోజు ప్రొద్దుటూరు ఎలక్ట్రికల్ డిఈ ఆఫీస్ కాడికి రావడం ముఖ్య అంశం ఏమిటంటే, ఖాదర్బాద్ సంబంధించిన క్యా మస్జిద్ నాము?
మస్జిద్ స్వాలేహ్.
మస్జిదే స్వాలేహిన్ అహలే హదీస్ మసీదు సంబంధించిన పెద్ద మనుషులు మా మసీదు పై నుంచి 33 kV line పోయి ఉంది అని చెప్పి వాళ్ళు నాతో కలసడం జరిగింది. వీళ్ళని అందరినీ తీసుకొని నేను మా MLA గారి దగ్గర పిలిచిపోయి మాట్లాడడము, ఆ తర్వాత ఆయన ఇమ్మీడియట్గా స్పందించి ఖాదర్బాద్కు రావడము, ఆయన చూసిన వెంటబడే ఈ కార్యక్రమం చేయిస్తాను, మసీద్ తరపు నుంచి మీరేం ఫండ్స్ కలెక్ట్ చేసుకుంటారు చేసుకోండి, మిగతాది నేను వేస్తానని చెప్తే అక్కడనే ఉన్న వాళ్ళు 2,75,000 మేము ఇస్తామని వాళ్ళు చెప్పారు, మసీద్ స్వాలిహిన్ సంస్థ వాళ్ళు.
నేను నా బాధ్యతగా నేను 25,000 నేనేశాను. మా ఎమ్మెల్యే గారి బాధ్యతగా ప్రొద్దుటూరు ముస్లిం ప్రజల మీద ఉన్న ప్రేమతో ఆయన 4,15,000, మొత్తం 7,18,000 రూపాయలు డీడీ ఈరోజు తీసి మనం డిఈ శ్రీనివాసులు సార్కు అందజేయడం జరిగింది. ఇటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటి, మా ముస్లింకి సంబంధించినటి మసీదులు కానీ, వ్యక్తిపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడిచే ఏ కౌన్సిలర్ దృష్టికి, ఏ ముస్లిం నాయకుని దృష్టికి తీసుకొచ్చినా కానీ దాన్ని ఎంటముడే మేము స్పందించి తగిన చర్యలు తీసుకొని మా ముస్లిం ప్రజల కోసము ఎల్లవేళలా మేము మేలు కోరుతూ వాళ్ళు బాగోగులు చూసేదానికి మేము రాచమల్లు అడుగుజాడల్లో మేము ఎప్పటికీ సంసిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.